తుఫాన్ వస్తున్నది, గాలి తుఫాన్ వస్తున్నా సైకిల్ ట్యూబ్లా గాలి నింపాలంటే ఎట్లా నింపాలి? పంపు కావాలి కదా. పంపు ఉంటేనే ఆ సైకిల్ ట్యూబ్లో నీళ్ళు వస్తాయి, ఇది వస్తాయి, గాలి వస్తుంది. అట్లా ప్రజలందరూ కూడా ఇవాళ ఓటేద్దాం అనుకున్నా కానీ మీరు కార్యకర్తలు ఒకవేళ పిల్లర్లు లాగా నిలబడి తేనే, పిల్లర్ లాగా నిలబడి ఆ ఓట్లను తీసుకొచ్చి ఆ డబ్బాలు వేపిస్తేనే కానీ ఆ ఓట్లు మనకు పడవు. అవునా? ఇప్పుడు మన హుజురాబాద్లో మేము చూస్తాం. హుజురాబాద్ ఎలక్షన్ ఏమైంది? ఈటెల రాజేందర్కు సానుభూతి ఉన్నది. హుజురాబాద్ ఆ రోజు ఇన్ఛార్జ్ నేనే, ఆడ ఆ ఎలక్షన్ ఇన్ఛార్జ్ నేను. ఆడికి పోయినప్పుడు ఆయన 6 సార్లు టీఆర్ఎస్ ఎమ్మెల్యే, 6 సార్లు అంటే 30 ఏళ్ళు పోయింది. నేను పోయినాక ఈయన మండల అధ్యక్షుడు, ఈయన టౌన్ అధ్యక్షుడు అని చెప్పి నేను బీజేపీ వాళ్ళని ఇంట్రడ్యూస్ చేస్తే, మీ బీజేపీ ఉందా, ఈ పిల్లలు నా పిల్లలే అన్నారు, ఈ పిల్లలు నా దగ్గరనే పని తీసుకోనికి వస్తుంటారు, మీరు బీజేపీ ఎట్లయితుంది అన్నాడు. అంటే నా తలకాయ ఇట్లా తీసి కింద పారేసినట్టు అయింది. ఆడ నేను కూర్చొని బూత్ కమిటీలు వేసిన, శక్తి కేంద్రం ఇన్ఛార్జ్లను వేసిన, పన్నా ప్రముఖులను వేసి 3770 మంది పన్నా ప్రముఖులను వేసి మొత్తం హాలంతా నింపించి మొత్తం వాళ్ళకు తీసుకొచ్చి etela rajender మీటింగ్ పెట్టా. అయ్యా నీ సర్పంచులు పోయిరు, నీ ఎంపీటీసీలు పోయిరు, నీ మండల ప్రెసిడెంట్లు అమ్ముడు పోయిరు, నీ కౌన్సిలర్లు అమ్ముడు పోయిరు, నీ చైర్మన్లు అమ్ముడు పోయిరు, బయట గాలి ఉన్నది, బయట గాలి ఉన్నది, సానుభూతి పరుడు మంచోడు ఇట్లా అని చెప్పి ఓటే నీకు పబ్లిక్ ఉన్నారు, కానీ రేపు పొద్దున ఓటు వేయించేటోళ్ళు వీళ్ళు చూడు అని చెప్పి చెప్పిన. అప్పుడు ఆయనకు అర్థమైంది ఏంటంటే నేను ఎంత తిరిగినా ఏం తిరిగినా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు లేకపోతే నేను వేస్ట్. పైన చెత్తున్నది, పైన చెత్తున్నది, ఈ చెత్తులు ఎవరు నిలబెడుతున్నారు? ఈ పిల్లర్లు. అవునా? ఈ పిల్లర్స్ ఉన్నాయి కదా, ఈ పిల్లర్లు ఏవైతే ఉన్నాయో ఈ చెత్తు నిలబెడుతున్నది. ఆ పిల్లర్లు మీరు. ఆయనకు చెప్పినాం, నాయన నీవెంత ఉన్నా మా కార్యకర్తలు పిల్లర్లు లేకపోతే నీ చెత్తు పడదని చెప్పినాం. ఆయనకు అర్థమై ఆ రోజు ఆ చూసిన తర్వాత అసలు అబ్బా బీజేపీ ఆర్గనైజేషన్ అంటే ఇదే, సంస్థ అంటే ఇదే అని చెప్పి అప్పుడు వచ్చి, అన్న నీవు ఎట్లా చెప్తే నేను అట్లింటా, మీరు చెప్పిన లైన్లోనే మేము చేస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా చేయడం జరిగింది. మనకు ఆడ దుబ్బాకల ఏం లేకుండే, కానీ ప్రజలు ఏనికి రెడీగా ఉండే. మనం బిల్డప్ చేసుకునేది ఏంటంటే.